శ్రీరామదూత.
ఓం నమో హనుమతే నమః. శ్రీకృష్ణుడు ఆ విధంగా ఉపదేశించి ద్రౌపది భీముల్ని పీటల మీద కూర్చోబెట్టి హనుమద్వ్రతం చేయించాడనుకున్నాం కదా. ఆ వ్రతంలో భాగంగా 13 ముడుల గల ఆంజనేయ తోరానికి పూజ చేసి ద్రౌపదీదేవి తన మెడలో కట్టుకుంది. 13 ముళ్ళు. రాచకార్యాల మీద అర్జునుడు వేరే రాజ్యానికి వెళ్ళి ఉండటం వల్ల ఈ వ్రతం గురించి అతనికి తెలీదు పాపం, హనుమద్వ్రతం. ఆ తర్వాత కొద్ది కాలానికి ద్రౌపది అర్జునుడి దగ్గరకు వచ్చింది. అర్జునుడు ద్రౌపది మెడలో ఉన్నటువంటి తోరాన్ని చూసి ఏమిటని అడిగాడు. ద్రౌపదీదేవి హనుమద్వ్రత కథంతా చెప్పి పై మార్గశిరంలో వ్రత ఉద్యాపన చేశాక ఈ తోరం తీస్తానంది, అంతవరకు తీయను అంది. ఈ మాట విన్న తక్షణం అర్జునుడు కోపంగా, ఆంజనేయుడి మన జెండాకు కాపలగా కాసే పరిచారికుడు, గర్వమంతా పోయిందనుకుంటే కొంచెం గౌరవం ఉంది అని చెప్పుకున్నాం కదా, ఆ గర్వం తీయటానికే ఇట్లా చేయిస్తున్నాడు అనిపిస్తుంది పాపం. మన జెండాకు కాపలా కాసేటువంటి పరిచారికుడు మన జెండాలో ఉంటాడు తెలుసా. వృద్ధుడైనంత మాత్రాన అతన్ని దేవుడిగా పూజించటం బాగోదు అనేశాడు. వాడేంటి మన పరిచారకుడు తెలుసా నీకు? శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా ఈ వ్రతం ఉపదేశించాడు కదండి అంది ద్రౌపదీదేవి. ఎవరు? మా భావన. భీముణ్ణి నిన్ను ఆట పట్టించడం కోసం మీ చేత ఈ పరిచారక కోతి పూజ, దీని పేరు కోతి పూజ తెలుసా? పరిచారక పూజ చేయించాడు. మనకు పరిచారక వాళ్ళని చేసేటువంటి వాణ్ణి వ్రతం ఏంటి వాడిది కోతి. పోని ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని నీ మెడలోని ఈ తాడుని తీసేయి అన్నాడు అర్జునుడు. కోపం వచ్చేసింది. కోతి వ్రతమా అని అవహేళన చేశాడు. బావ మీద అంటే కృష్ణుడి మీద భక్తి కూడా లేకుండా పోయింది. అహంకారం మీరిపోయింది, మించిపోయింది అంటారే, అహంకారం అట్లా అయిపోయింది, మితిమీరిపోయినట్టుగా అంటాం. అది మహారాజు కుటుంబ వాళ్ళ సామాన్యుల్లాగా వాగ్వాదం చేసుకోరు కదా. తన భర్తకు ఇష్టం లేనిది తెలిసేసరికి ఇక వాదం చేయటం ఇష్టం లేక ద్రౌపదీదేవి ఆంజనేయుడికి మనస్సులో నమస్కారం చేసుకొని క్షమించమని తోరం తీసేసింది. ఇది గమనిస్తున్నటువంటి ఆంజనేయుడు, ఒరే తమ్ముడు, నువ్వింకా చాలా పాఠాలు నేర్చుకోవాలిరా అనుకున్నాడు మనసులో.
ఏంట్రా తమ్ముడు, ఇంకా కాలేదు నీకు, ఈ గర్వబీజం వెళ్ళలేదే నీకు, లోపల లోపలుంది, ఇంకా కొంచెం తన్నల్ల నిన్ను. ఆ తరువాత కొద్ది కాలానికి అనుకోని సంఘటనలు జరిగిపోయాయి. పాండవులు 13 ఏళ్ల వనవాసం చేయవలసి వచ్చింది. ఆ వనవాస సమయంలో వీరిని వ్యాస భగవానుడు 1000 కళ్లతో కనిపెట్టుకొని క్షణక్షణం మార్గదర్శనం చేసేటువంటి వాడు. వ్యాసుడు అర్జునుడి ఆంజనేయ ధిక్కార పాప ప్రక్షాళనను కూడా మనస్సులో పెట్టుకొని అర్జునుడి చేత ఘోర తపస్సు చేయించి పరమ పవిత్రమైన పాశుపతాస్త్రాన్ని అతనికి దక్కేలాగా చేశాడు. ఒక రోజున వ్యాసుడు ధర్మరాజు వద్దకు వెళ్ళి మెల్లగా శ్రీకృష్ణుడు ద్రౌపది చేత హనుమద్వ్రతం చేయించిన విషయం, అర్జునుడి యొక్క ధిక్కారం గురించి కూడా చెప్పేశాడు. తర్వాత చెప్పుకుందాం.